ఉంటుందా? ప్లానింగ్ డిపార్ట్మెంటే చేయదు. జ్యుడిషియరీ కమిటీ అయితే డెడికేషన్ కమిషన్ వేసినామో భూసాని వెంకటేశ్వర్ల ఫోటోతోటి ఆ ఫామ్ మీద చేయాలి. అందుకే మీరు యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం చేయలేని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీలో మా గంగుల కమలాకర్ చెప్పిండు, మా తలసాని శ్రీనివాస్ యాదవ్ చెప్పిండు, చేయలే. చేసింది మరి అసెంబ్లీలో టేబుల్ మీద పెట్టిండ్రా, ఎమ్మెల్యేకి ఇచ్చిండ్రా? మీరు అసలు ఎట్లా చేసిండ్రు, జనగణన ఎట్లా చేసిండ్రు అంటే లేదు. ఎస్సీ ఎస్టీదేమో 2011ది, బీసీలదేమో 2024. అంతా గందరగోళం. బీసీలను బేకూఫ్ బనాయించే రేవంత్ రెడ్డి అనేది అర్థం. అందుకొరకే నువ్వు ఎట్లా ప్రణాళిక ప్రకారం చేయలేదు, ఏ డిపార్ట్మెంట్ చేయాలో తెలుసు, మీ ఫోటోలు పెట్టుకొని మీ ఫారాలు పెట్టుకొని అందించింది. ప్రణాళిక సంఘం అయితే ప్లానింగ్ డిపార్ట్మెంట్ చేసింది. ఇది పూర్తి తప్పని మేము బీఆర్ఎస్ పార్టీ చెప్పినాం, ఇలా కూడా చెప్తున్నాం. ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ మీరిద్దరు ఉండి మీ ఎంపీలు ఒక్కరోజు నాడు బీజేపీ ఎంపీ మాట్లాడాడు, ఇటు కాంగ్రెస్ ఎంపీ మాట్లాడాడు, ఈడ మాత్రం బీసీలను మాత్రం చూతేబానాంచి రోజు ఒక ప్రకటన ఇప్పించి రోజు ఒక కథ ఇప్పించేసి నాటకాలు చేస్తున్నారు బిడ్డ. మీ కాంగ్రెస్ పార్టీని, మీ భారతీయ జనతా పార్టీని ఈ బీసీలందరూ కలిసి తప్పకుండా వాస్తవాలు అర్థం చేసుకుంటున్నాం. మాకు సమయం సందర్భం వచ్చినప్పుడు బీసీలందరం ఒకటైతాం. ఈ భారతీయ జనతా పార్టీని, ఈ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం మా ఓటుతోటే చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తాం.
జై తెలంగాణ.
జై.